Welcome to Ganesh studies. ఈరోజు మనం హిస్టరీకి సంబంధించినటువంటి మంచి టాపిక్ అయినటువంటి తొలి నాగరికత సంబంధించినటువంటి తెలుగు అకాడమీ నుంచి ఉన్నటువంటి బిట్స్ ఒకసారి మనం చూద్దాం. అందులో ఫస్ట్ ప్రశ్న చూడండి, ఏమన్నదనంటే ఇతిహాసాలు ఇది ఒకటి అన్నాడు. ఇతిహాసాల్లో ఏది ఒకటి అని అంటే రామాయణం అనేటువంటిది ఒకటి అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. రైట్, సో రామాయణము సరైన సమాధానం. నెక్స్ట్ ప్రశ్న, మొహంజోదారో మరియు హర్పా నాగరికతలను ఏ సంవత్సరములో సో త్రవ్వకాలు ప్రారంభించబడినది అని అన్నాడు. 1920 సంవత్సరంలో మొహంజోదారో మరియు హర్పా నాగరికతను కనుక్కోబడింది జరిగింది అనే విషయం మనం చెప్పవచ్చు. మూడో ప్రశ్న, సింధు నాగరికత ఈ నదుల వెంట అభివృద్ధి చెందింది. మూడు నదుల మధ్యలో సింధు నాగరికత అనేది అభివృద్ధి చెందటం జరిగింది. ఒకటి సింధు మరియు గగ్రా మరియు వచ్చేసి హక్రా అనేటువంటి నదుల మధ్యలో సింధు నాగరికత అభివృద్ధి చెందింది అనే విషయం మనం చెప్పవచ్చు. మరి నాలుగో ప్రశ్నకి వెళ్ళిపోతాం. సింధు నాగరికత ఈ దేశాల్లో కనిపించదు. ఏ దేశంలో కనిపించదు అంటే బంగ్లాదేశ్లో సింధు నాగరికత అనేది కనబడదు. మరి ఇండియాలో కనబడుతుంది, పాకిస్తాన్లో కనబడుతుంది, మరి అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్లో కనబడుతుంది, కానీ బంగ్లాదేశ్లో కనబడదు. ఓకేనా? రైట్. మరొక ప్రశ్నకి వెళ్ళిపోదాం. ఇలాంటి మంచి మంచి ప్రశ్నలు ఉన్నాయి చూడు, ఎందుకంటే అకాడమీ బుక్స్ అంటే అది స్టాండర్డ్. ఓకేనా? రైట్, డిఎస్సి వారికి స్టాండర్డ్. రైట్, మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. హర్పా నాగరికత ఏ సంవత్సరాల మధ్య కాలంలో అభివృద్ధి చెందింది అని అన్నాడు. ఏ సంవత్సరాలు అభివృద్ధి చెందిందంటే క్రీస్తు పూర్వం 2500 నుంచి క్రీస్తు పూర్వం 1700 సంవత్సర కాలంలో మధ్యలో, ఈ రెండు సంవత్సరాల మధ్య కాలంలో సింధు నాగరికత మరి హర్పా నాగరికత అభివృద్ధి చెందిందనే విషయం చెప్పవచ్చు. ఇది హర్పా అన్న, సింధు నాగరికత అన్న, మొహంజోదారో అన్న మనం చెప్పుకోవచ్చు. మరొక ప్రశ్న వెళ్ళిపోదాం. The great bath అంటే మహాస్థాన వాటిక అని అంటాను. ఓకే, మహాస్థాన వాటిక ఎక్కడ కనుగొనబడింది అని అన్నాడు. మొహం ఎక్కడ కనుక్కోవటం? స్నానం చేసేటప్పుడు. కాబట్టి మొహంజోదారో అన్నారు. మొహంజోదారు అంటే మొహము ఎక్కడ కనుక్కోవడం? స్నానం చేసేటప్పుడు కనుక్కుంటాం అని గుర్తుపెట్టుకుని అంటే కొండ గుర్తు కొండంతా డిఎస్సి. మరొక ప్రశ్న చూడండి, ఏడు ప్రశ్న. ఇది హర్పా నాగరికతలో ప్రసిద్ధి చెందిన నౌకాశ్రయం లేదా హర్పా నాగరికతలో ప్రసిద్ధి చెందిన నౌకాశ్రయం ఏదన్నట్టు లోధాల్ అని చెప్పాలి. ఓకేనా? లోధాల్ గుర్తుపెట్టుకుంటే ఎలా? లోతైన నీటిలో నౌకాశ్రయాలు ఉంటాయి. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, పశుపతి ఆయన లార్డ్ శివ అంటారు. అమ్మ తల్లి ఓకేనా అని చెప్పేసి పూజించినటువంటి ప్రజలు ఎవరు అని అంటే సింధు ప్రజలు అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. Okay right. కాబట్టి ఇక్కడ ఈ ప్రశ్నకు ఆన్సర్ ఏంటంటే సింధు ప్రజలే పూజించారు. కాబట్టి సింధు ప్రజలు మొదటి దైవం అని అడిగితే లార్డ్ శివ. సింధు ప్రజల యొక్క దైవం అని అంటే పశుపతి. సింధు ప్రజల యొక్క దేవత అని అంటే అమ్మ తల్లి. ఇక్కడ ఉన్న బిట్స్ అన్ని మనం వెతుక్కోవాలి. సింధు ప్రజలు, ఓకే రైట్. సింధు నది పరివాహ ప్రాంతాలు ఉన్నారు కాబట్టి ప్రజలు సింధు ప్రజలు అన్నారు అంతే. తొమ్మిదో ప్రశ్న, ఈ నాగరికతలోని పారోలు రాజ్యాన్ని దేవతలుగా పరిపాలించారు అన్నాడు. పారోలు రాజ్యాన్ని దేవతలుగా పరిపాలించారంటే ఈజిప్ట్. మరొక ప్రశ్న, సింధు నాగరికత విధ్వంసానికి ఆర్యుల యొక్క దండయాత్రలే అని నానుడు ఉండేది. కానీ అను ప్రకరణ ఏ చరిత్రకారుడు తిరస్కరించాడో అని చెప్పేసి అంటాడు మార్టిమార్ వీలర్. ఎవరు? మార్టిమార్ వీలర్ అనేది ఇక్కడ మనకు సరైన సమాధానం. నెక్స్ట్ మరొకటి ప్రశ్న, ఏడవ ప్రశ్న, మంచి ప్రశ్న, రేపు వచ్చిన ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం కూడా లేనటువంటి ప్రశ్న. రైట్ చూడండి, డాష్ నది గురించి ఋగ్వేదంలో పదే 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 చెప్పారు అని అన్నాడు. ఓకేనా రైట్. ఏ నది గురించి? సరస్వతి నది గురించి ఋగ్వేదంలో చెప్పడం జరిగింది. ఋగ్వేదం అన్నాడు. పురాతనమైన వేదం ఏది? ఋగ్వేదం. వేదాలు ఏంటంటే 4. ఓకేనా రైట్. సరే బాగుంది. ఓకేనా. సో ఏ నది గురించి ఋగ్వేదంలో చెప్పారంటే సరస్వతి నది విషయం చెప్పాలి. మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. 12వ ప్రశ్న, వేదాలకు తిరిగి వెళ్ళండి, గో టు వేదాస్ అని నినాదం ఇచ్చిన వ్యక్తి ఎవరు అంటాడు? స్వామి దయానంద సరస్వతి. స్వామి దయానంద సరస్వతి. రాజా రామ్మోహన్ రాయ్ కాదు, రాజా రామ్మోహన్ బ్రహ్మ సమాజాన్ని స్థాపిస్తాడు. ఇది మీకు జీకేలో ఉపయోగపడుతుంది. రవీంద్రనాథ్ ఠాగూర్ ఆయన శాంతినికేతన్ అనేటువంటి సంస్థను స్థాపిస్తాడు. ఎంకే గాంధీ గారు, గాంధీ గారు అనగానే చాలా మ్యాటర్ ఉంటుంది, అది మోడర్న్ హిస్టరీలో తెలిసింది. గాంధీ హరిజన పత్రికను ఏర్పాటు చేస్తాడని చెప్తా ఉంటాం. ఓకేనా. ఈయన సహాయ నిరాకరణలో మంచి రోల్ ప్లే చేశాడంటాం. క్విట్ ఇండియా ఉద్యమంలో మంచి రోల్ ప్లే చేశాడని చెప్పేసి అంటాం. ఓకేనా రైట్. ఓకేనా. ఇలాంటి అంశాలన్నీ కూడా ఉన్నాయి. సరే ఓకే. 13వ ప్రశ్న, యాగాల సమయంలో పాటించాల్సిన నియమాలు వివరాలు ఇందులో ఉన్నాయంటే యజ్ఞ యాగాలు, యాగాలు సో రూపొందించే యాగాలు చేసేటప్పుడు ఏమి ఫాలో అవ్వాలని చెప్పేసి అంటున్నారంటే ఇక్కడ యాగాలు అన్నాడు కాబట్టి యజుర్వేదం, యాగాలు యజుర్వేదం లాజిక్ గుర్తుపెట్టుకోండి. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఈజీగా మీరు బిట్కి ఆన్సర్ చేయొచ్చు. నెక్స్ట్ 14వ ప్రశ్న, భారతీయ సంగీతం యొక్క మూలాలు దాని నుండి కనుగొనబడ్డాయి అన్నాడు. మనం భారతీయ జాతీయ సంగీతం, మన జాతీయ గీతం జనగణమన, జనగణమన రవీంద్రనాథ్ ఠాగూర్.
ఓకే, రైట్, బాగుంది. ఆయన మదనపల్లి దగ్గరే కదా దానికి మ్యూజిక్ కొడతాడు. మదనపల్లి కళలో కూడా ఏది? సో బీటీ కళాశాలలో కొడతాడు. ఇప్పుడు ఆ మదనపల్లి ఏ జిల్లాలో ఉందంటే అన్నమయ్య జిల్లాలో ఉన్నదనే విషయం మనకు తెలిసిందే కదా. రైట్, సరే, ఓకే బాబు. ఇప్పుడు సంగీతం అన్నాడు. సామజవర గమన అంటే ఏంది? అది పాట కదా, పాట అంటే సంగీతమే కదా. కాబట్టి చూడు, సో సామవేదం. నెక్స్ట్ మనకున్న దాంట్లో రైట్ 15 ప్రశ్న, ఇది శ్లోకాలు మరియు పాటల సమూహం అన్నాడు. ఇది శ్లోకాలు మరియు పాటల సమూహం అన్నాడు. అంటే ఇప్పుడు ఇక్కడ శ్లోకాలు మరియు పాటలు అని అన్నాడు కాబట్టి, శ్లోకాలు మరియు పాటలు అన్నాడు కాబట్టి అధర్వణ వేదము అనే విషయాన్ని మనము ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనకు శ్లోకాలు అన్నాడు. నెక్స్ట్ మనకు 16 ప్రశ్న, ఇవి వేద శ్లోకాలు మరియు ఆచారాలు మరియు తత్వాల గురించి గద్య రూపములో ఉన్నవి అని అంటే అవి బ్రాహ్మణాలు అనే విషయం మనం చెప్పాలి. ఏమన్నా మనము? బ్రాహ్మణాలు అనే విషయం మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి మరొక ప్రశ్న, రైట్, జాగ్రత్త చూడండి. 17 ప్రశ్న, ఇవి విద్యావాదము, క్రతువులు, సంస్కారాలకు సంబంధించినది అని అన్నాడు. విద్యావాదము, క్రతువులు మరియు సంస్కారాలు అని అన్నాడు. ఎక్కడ మనకు అరణ్యకాలు అనే విషయం మనం చెప్పుకోవచ్చు. మరి 17వ ప్రశ్న, 17వ ప్రశ్నకి వెళ్ళిపోదాం మనం. చూడండి 18వ ప్రశ్న. 18వ ప్రశ్నలు ఏమన్నది మనకు? ఇవి ఆత్మ ప్రకృతి రహస్యాల గురించి తెలియజేసేటువంటి మాతృక గ్రంథాలు. మన ఆత్మ అదేవిధంగా ప్రకృతి రహస్యాల గురించి తెలియజేసేది ఏంటంటే ఉపనిషత్తులు అనే విషయం మనం చెప్పుకోవాలి. ఏమేమి మనకు ఉపనిషత్తులు, వాటి యొక్క రహస్యాన్ని తెలియజేసేది ఉపనిషత్తులు. మరియు 19వ ప్రశ్న, ఘోష మరియు అపార మరియు లోపముద్ర మరియు ఇంద్రణి విశ్వవర మొదలైన వారు ఎవరు అనంటే వీళ్ళు గొప్ప పండితులు. ఎవరు? గొప్ప పండితులు అనే విషయం మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. వరుణ, యమ, వాయు దేవతలు, రైట్, ఓకేనా? వీళ్ళు ఆరాధన ఇప్పుడు స్టార్ట్ అయిందని అంటే ప్రారంభ వేదకాలం నుంచి వీళ్ళ ఆరాధన ప్రారంభమైంది విషయం చెప్పవచ్చు. నెక్స్ట్ మరొక ప్రశ్నకి వెళ్ళిపోదాం. 21, వేదకాలంలోని రాజులకు పరిపాలనలో సలహాలు ఇచ్చే సమావేశాలు గల పేర్లు ఏ పేర్లు పెట్టాడు? సభా సమితి అని పేర్లు పెట్టాడు. సభ మరియు సమితి అని పేర్లు పెట్టాడు. రైట్. 22వ ప్రశ్న, ఈ కాలంలోనే ఆశ్రమ వ్యవస్థ ప్రారంభమైందని అన్నాడు. ఆశ్రమాలకి వెళ్ళిపోవడం, ఆశ్రమ వ్యవస్థ ప్రారంభమైందని అంటే ప్రారంభమైంది కాబట్టి ప్రారంభ వేదకాలం అనే విషయం మనం చెప్పుకోవచ్చు. ప్రారంభ వేదకాలం.
నెక్స్ట్ మరొక ప్రశ్న, ఈ కాలంలో బ్రహ్మ, విష్ణువు మరియు శివులు దేవులు ప్రాముఖ్యత పొందారు మరియు పూజించబడ్డారు. ఈ ముగ్గురు ఎవరు? త్రిమూర్తులు పూజించబడ్డారు. ఏ కాలంలోనంటే తర్వాత వేద కాలములో వీళ్ళు పూజించబడ్డారనే విషయం మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? జాగ్రత్త, మంచి బిట్. నెక్స్ట్, ఈ రెండు గొప్ప ఇతిహాసాలు భారతీయ జీవితానికి మరియు కళలకు మార్గనిర్దేశాలు చేస్తాయి అని అంటే ఇతిహాసాలు రెండు అని చెప్పాను, రామాయణము, మహాభారతం. రామాయణము మరియు మహాభారతం అనే విషయం మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ 25వ ప్రశ్న, రాజులు తమ రాజ్యాన్ని విస్తరించుకోవడానికి చేసే యాగాలు, యజ్ఞ యాగాలు, ఆచారాలు ఏవి అని అంటాడు. ఎప్పుడు కూడా అశ్వమేధ యాగాలు చేస్తాడు, రాజసూయ యాగాలు చేస్తాడు అన్నమాట. తన రాజ్య విస్తరణ కోసం చేసే యాగాలు ఏదనంటే అశ్వమేధ యాగాలు. తనకు కొన్ని శక్తులు ఏర్పాటు చేసేదానికోసం చేసేటువంటి యాగాలు ఏదనంటే ఓకేనా రాజసూయ అంటారు. ఈ రెండు యాగాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఆన్సర్ అనేది మనకు 3 అనేది సమాధానం అవుతుంది. అంతేకాని ఇది ఆన్సర్ అవుతుంది, ఇది ఆన్సర్ అవుతుంది, ఉన్న క్వశ్చన్ సమాధానం సో 3 అనేది అవుతుంది. నెక్స్ట్ ఉన్నటువంటి ప్రశ్న 26వ ప్రశ్న ఒకసారి చూడండి. వేదం అనే పదానికి సంస్కృతంలో అర్థమైంది అని అన్నాడు. ఉన్నతమైన జ్ఞానం అని అర్థం. ఇవి మనకు సో రైట్ ఓకేనా తొలి నాగరికత సంబంధించినటువంటి విలువైన బిట్స్ కాబట్టి ఈ బిట్స్ నుంచి డిఎస్సిలు మనకు రావచ్చు. రైట్ ఓకేనా? Right, thank you.